వచ్చాయి. అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు, అనేక మంది ఇక్కడ మంత్రులుగా పనిచేశారు. సోమిరెడ్డి మహర్జాతకుడు. నేను గెలిచి మంత్రినయ్యా, సోమిరెడ్డి ఓడిపోయి కూడా మంత్రి అయినటువంటి వాడు. అటువంటి వ్యక్తి ఈ గ్రామాలకు సంబంధించి అభివృద్ధి ఏదన్నా చేశాడంటే గ్రామాలలో అభివృద్ధి శూన్యం. సోమిరెడ్డి ఈరోజు మాట్లాడుతున్నాడు, నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ అనేటువంటిది 2004లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి నానుతూ నానుతూ వస్తే నేను వచ్చిన తర్వాత నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ ఇస్తానని చెప్పి నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీ 2 దశాబ్దాల ఈ ప్రాంత ప్రజల కలను నెరవేర్చినటువంటి సందర్భం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మిగిలిపోయినటువంటి కుటుంబాలందరికీ కూడా ఇప్పటికే ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఎన్నికల కోడ్ వచ్చింది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ప్రతి కుటుంబానికి, అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబానికి మత్స్యకారేతర ప్యాకేజీ అందించేటువంటి బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి మాట చెప్పడం, ఓట్లు వేయించుకోవడం, వెళ్ళిపోవడం అనేటువంటి పద్ధతి కాకుండా చెప్పినటువంటి మాటకి కట్టుబడాలి, వాగ్దానానికి నిలబడాలి అనేటువంటి ఆలోచనతో ఏ ఒక్క పని కూడా గ్రామాలకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాల విషయంలో కానీ ఎక్కడా ఇబ్బంది లేకుండా చేశాం. ఒకటే ఒక్క సమస్య మిగిలిపోయింది, సాల్ట్ భూముల సమస్య. వీలైనంత త్వరగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లి సాల్ట్ భూముల యజమానులది, కార్మికులది ఇద్దరికి సంబంధించినటువంటి ఆ ఉమ్మడి సమస్యను పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నియోజకవర్గానికి సంబంధించి నాకు ప్రత్యర్థిగా అల్లీపురం రెడ్డి పోటీ చేస్తున్నాడు. ఈ నియోజకవర్గంతో సంబంధం లేదు, రూరల్ నియోజకవర్గం. ఎంత సిగ్గుచేటు అనేటువంటి విషయం అంటే రోజు వాట్సాప్లో పెడతాడు, కృష్ణపట్నంలో మొత్తం వైసీపీ ఖాళీ అయిపోయిందని. కృష్ణపట్నంలో వైసీపీ ఖాళీ అయితే ఇంతమంది ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఎక్కడి నుంచి వచ్చారనేటువంటి దానికి సోమిరెడ్డి సమాధానం చెప్పగలడా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. కాబట్టి నిద్రలేస్తే ఏదో ఒకటి అబద్ధాలు వల్లివేయడం తప్ప సోమిరెడ్డి చేసినటువంటి అభివృద్ధిని గురించి చెప్పుకోలేకపోతున్నాడు. 2019లో ఓట్లు అడిగాడు, మరలా 2024లో ఓట్లు అడగడానికి వస్తున్నాడు తప్ప మధ్యలో ఏ ఒక్కరినైనా ఎప్పుడైనా పలకరించినటువంటి పరిస్థితులు ఉన్నాయో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. కరోనా కష్టకాలం మన తరం కాదు, మన వెనక తరం కూడా ఎప్పుడు చూసినటువంటి నేపథ్యం లేదు. 100 సంవత్సరాల యువతల బ్రతికినటువంటి వాడు ఎవడు కూడా కరోనా నేపథ్యంలో అనేక రకాలైనటువంటి కష్టాలు పడ్డామని చెప్పుకునేటువంటి పరిస్థితి. కరోనా కష్టకాలంలో ఉపాధి కోల్పోయాం, చాలా మంది ఆప్తులను కోల్పోయాం. అటువంటి పరిస్థితుల్లో సోమిరెడ్డి ప్రజల్లోకి వస్తే తనకెక్కడ కరోనా సోకుతుందనని ప్రజల్లోకి రాలేదు. లేదు అల్లీపురం ఇంట్లో ఉంటే ఇక్కడి నుంచి ఎవరన్నా పోతే వీళ్ళ ద్వారా కరోనా వస్తుందేమో అల్లీపురం ఇంటికి తాళం వేసి హైదరాబాద్, బెంగళూరులో ఉన్నాడు. కరోనా కష్టకాలంలో ప్రజలను అంటిపెట్టుకుని ఉన్నాం, మాస్కులు పంపిణీ చేశాం, అవగాహన కల్పించాం, ఎవరికైనా కరోనా సోకితే ధైర్యం చెప్పాం, అండగా నిలిచాం, ఆసుపత్రిలో వైద్య సేవలు, బెడ్లు ఏర్పాటు చేశాం. వీటన్నిటితో పాటు ఆంధ్ర రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే ప్రతి కుటుంబానికి 3 కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం. మీ ఇంటి బిడ్డనైనటువంటి నేను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. ఎవరికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాం, అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు పూర్తి చేస్తాం, అపరిష్కృతంగా ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా పరిష్కరించేటువంటి దిశగా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి చర్యలు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మే 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా మంచి మనసుతో, నిండు హృదయంతో సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి ఆదరించండి అని చెప్పి మనందరినీ కోరుతున్నాం. ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇవ్వడం జరుగుతుంది. మొదటి ఓటు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గురుమూర్తి గారిది, రెండో ఓటు సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మీ ఇంటి బిడ్డనైనటువంటి నాది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించండి. మే 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మరొకసారి మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
కృష్ణపట్నంలో ఖాళీ అయిపోయింది. నేను అది చూడడానికే వచ్చే రోజు ఏమన్నా ఖాళీ అయిందా కృష్ణపట్నంలో ఉందా అని నాకు అనిపించింది. 2014 ఎన్నికల్లో పర్యటించా, 2019 ఎన్నికల్లో పర్యటించా, ఇది మూడోసారి పర్యటిస్తున్నా. గడిచినటువంటి రెండు ఎన్నికల కన్నా కూడా ఈ ఎన్నికలో ప్రజల స్పందన కానీ అనూహ్యంగా ఉందనేటువంటిది ఈరోజు గ్రామంలో పర్యటించిన తర్వాత స్పష్టంగా ఒక అవగాహనకి రాగలిగాను. కాబట్టి పాపం సోమిరెడ్డి ఎంతసేపటికి రోమనగరం తగలబడిపోతుంటే పీడియోలు వాయించుకున్నట్టుగా ఒక పక్క సర్వేపల్లి నియోజకవర్గం అడ్రస్ లేకుండా పోతా ఉంటే అక్కడ కూర్చొని ఎవరినో నెల్లూరు బుజి బుజి నెల్లూరు వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళు చెముడుకుంటాడు అని చెప్పి, ఇందుకూరుపేట వాళ్ళని తీసుకొచ్చి తోటపల్లి గూడూరు వాళ్ళని చెప్పి, నెల్లూరు రూరల్ వాళ్ళని తీసుకొచ్చి ముత్తుకూరు వాళ్ళని చెప్పి కండువాలు వేసుకోవడం తప్ప ఎక్కడా పాపం ఆయన దరిదాపులో కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపిస్తున్నారు. కాబట్టి ఒకటే గుర్తుంచుకోండి, సర్వేపల్లి నియోజకవర్గానికి ఒక యాసిడ్ టెస్ట్ ఏంటంటే రెండు సభలు నిర్వహించాం ఈ మధ్య, సిద్ధం సభలు. అవి కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో నిర్వహించారు. ఒకటి మేదరమెట్టల దగ్గర నిర్వహిస్తే ఇక్కడ నుంచి 18,000 మంది తరలి వెళ్ళారు. ఒకటి కావలి దగ్గర నిర్వహిస్తే 10,000 నుంచి 12,000 మంది తరలి వెళ్ళారు. దూరంగా ఇతర నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి సభకి సర్వేపల్లి నియోజకవర్గం నుంచి ఒక విడత 18,000, ఒక విడత 12,000 వెళ్తే, సర్వేపల్లి నియోజకవర్గంలోనే వాళ్ళ నాయకుడిని పిలిచి మీటింగ్ పెడితే పాపం ఆయన 1:30 నుంచి ఆ బస్సులో పండుకొని నిద్రపోతా ఉంటే గూడూరులో ఆయన రాలేడు, వస్తే ఏడు జనం లేరు. అట్టా కూడా పాపం మొండికి పడి వస్తే నేను వచ్చిన ఏమైనా జనాన్ని తీసుకొస్తారేమోనని ఏడుకు వచ్చిన తర్వాత జనం లేరా, ఆడు ఎవరున్నారు ఖాళీగా ఉందని చెప్పి చెప్తే మళ్ళీ ఏడు బస్సులో పండుకున్నా, ఆడ బస్సులో పనుకున్నా, మరిపల్లి దగ్గర పాపం ఎలిపేటలో దిగిరి బస్సులో పనుకున్నా, ఎన్ని రకాల అష్ట కష్టాలు పడ్డా నువ్వు చెప్పినటువంటి సమయానికి జనాన్ని చేర్చలేకపోయావు. చివరికి చంద్రబాబు నాయుడు ఏం పెద్ద స్థాయి కలిగినటువంటి వాడేం కాదు, కానీ చంద్రబాబు నాయుడు మామూలుగా వేరుశనగ బస్తాలు తీసుకుని ఊళ్ళో దొంగతనం చేస్తున్నాడు చంద్రబాబు క్యారెక్టర్. చంద్రబాబు ఏం పెద్ద క్యారెక్టర్ ఏం కాదు. అటువంటి వ్యక్తి కాకపోతే మంత్రి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగాడు అనేటువంటి ఆ హోదా చూడాల్సిందే తప్ప చంద్రబాబు వ్యక్తిత్వాన్ని పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి పని లేదు. ఆ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు మరి ఈ గలీజ్గా 1000 మంది కూడా లేకుండా మీటింగ్ పెట్టించి గొప్ప భారీ బహిరంగ సభ అని అంటే ఆ సభకు ముందు జంక్షన్ అంటివి, ఆ జంక్షన్లో జనకరాలని చెప్పి వెనక్కి తీసుకొస్తుంది, 40 అడుగుల రోడ్లు పొడుగ్గా పెడితివి. అంటే ఇంకా అంతకన్నా చిన్న సందు లేదు కాబట్టి పొదలకూరలో ఎంత చిన్న సందు ఉందో ఎతికి ఆ చిన్న సందులో పెట్టాడు మీటింగ్. ఆ చిన్న సందునే నువ్వు 1000 మందిని తీసుకొచ్చి నింపుకోలేకపోతే వచ్చినటువంటి నాయకులే దాదాపుగా 60-70 మంది ఉంటే వాళ్ళతోటి వచ్చినటువంటి వాళ్ళు తలా 5 మంది వస్తే వాళ్ళు 400 మంది అయితే 600 మంది నాకు గలీజ్గా నువ్వు తోలుకొచ్చేది సర్వేపల్లి నియోజకవర్గం నుంచి.
కాబట్టి మీ పరిస్థితి అర్థమైపోయింది. సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక సభ పెడితే మీరు రేపు మీడియా వాళ్ళు వెళ్ళి చూసిరండి, కొలతలు తీసుకోండి, ఎక్కడి నుంచి ఎక్కడ దాకా జనం నిలబడ్డారు, దాన్ని బట్టి నేను చెప్పినటువంటిది వాస్తవం లేదా అనేటువంటిది మీరు గ్రహించండి. కాకపోతే వచ్చారు, అట్టు వచ్చారు, ఇటు వచ్చారు, ఆయన చెప్పడం చెప్పాడు 1200 12,000 నేను సరిగ్గా చూడలే, సున్నాలు 3 పెట్టాడు 2 పెట్టాడు అని. ఆయనతో పాటు చేరినటువంటి వాళ్ళు, నీకు అంతమంది చేరితే రావాలి కదా అక్కడికి. నువ్వు 1200 కుటుంబాలు చేరినారు, 1200 కుటుంబాలు అంటే ఎంత బాయ్, ఒక 2 వేసుకో 2400, కనీసం నీకు దాంట్లో ఒక సున్నా కొట్టేసినా 240 రావాలి కదా. వాళ్ళు ఒక్కడే వచ్చి కండం వేయించుకున్నారు తప్ప వాళ్ళతో పాటు ఇంకొక మనిషి రాకపోయా. కాబట్టి నువ్వు భారీగా జరిగింది అని చెప్తే యువకుల మోగపోయిందా లేదా అనేటువంటిది అర్థమైపోలేదా? కాబట్టి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం ఏకపక్షంగా ఉందనేటువంటి దాంట్లో ఏమి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు జననీరాజనం పడుతున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ ప్రభుత్వంలో కూడా భారీగా సీట్లు ఈరోజు మామూలుగా మేము అనుకున్నటువంటి 175 సీట్లు అంటే పాపం ఇప్పుడే చూస్తున్నాం. మంగళగిరిలో అబ్బాయికి చెమట పడుతుంది పాపం, ఆయన నుంచి బయటకు రాలేకున్నాడు. నిద్రలేస్తే ఆడికి పోయి అందరినీ కాళ్ళు గడుపులు పట్టుకొని తిరుగుతున్నా సరే బయట ఎక్కడన్నా కనపడుతున్నాడు చూడు మంగళగిరిని వదిలిపెట్టి. అంత సులభంగా ప్రభుత్వం వచ్చేటప్పుడు ఆయన మంగళగిరిలో అందరినీ తిరగాల్సినటువంటి పనే ఉంది. దాని అర్థం అది దాటిపోయింది, చేయి దాటిపోయింది, చంద్రబాబు చేయి దాటింది. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వస్తుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వస్తుంది, సర్వేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. రాబోయేటువంటి రోజుల్లో మిగిలిపోయినటువంటి పనులు ఏదన్నా ఉంటే పూర్తి చేస్తాం. ఈరోజు ప్రధానంగా మత్స్యకారులకు సంబంధించి రెండు విషయాలు, నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్, దాని పేరే మత్స్యకారేతర ప్యాకేజ్. ఈరోజు మత్స్యకార గ్రామాలు చెప్పాం, మత్స్యకారేతర ప్యాకేజీ మత్స్యకారులకు ఇచ్చినటువంటి చరిత్ర మాది.